Hi hello foodies, welcome to AmmamaChetiGoruMudha. నేను ఈరోజు సోయా చంకున్స్తో అదిరిపోయే కూర చేస్తున్నానండి. గోంగూర సోయా చంకున్స్ కలిపి మిల్లీ మేకర్ అంటాం కదా, అట్లుంటుంది. అసలు ఆ చికెన్ కంటే ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. చికెన్ కూడా సరిపోద్ది దీని ముందర, అంత బాగుంటుంది కూర అనేది. అట్లానే ఇది హై ప్రోటీన్ అనమాట. అసలు మనకి సోయా చంక్స్లో హై ప్రోటీన్ ఉంటుంది, మనకి చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది గోంగూరలో వేసి వండాను, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Channel name గుర్తుంది కదా, AmmamaChetiGoruMudha. మెంతులు ఒక హాఫ్ టేబుల్ స్పూను, అట్లానే మనకి జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూను కావాలి. ఇవి మొత్తం ఒక 5 పచ్చిమిరకాయలు, ఒక ఉల్లిగడ్డ ఫుల్గా వేసుకోవాలి, టమాటాలు వేసుకోవాలి. నెక్స్ట్ ఒక 2 కట్టల గోంగూర వేస్తున్నాను. నీట్గా కడిగి శుభ్రంగా దీంట్లో వేసుకోవాలి. మినిట్స్ దాకా బాగా ఉడకనివ్వాలి. మనము కళ్ళుప్పు వేస్తున్నాము. మిల్లీ మేకర్ అనేది మనకి చప్పగా లేకుండా ఉండడానికి వాటర్లోనే మనము ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకోవాలి 1 మినిట్ పాటు. ఇప్పుడు నీళ్ళు అనేవి ఈ విధంగా తెరిలిపోయాయండి. ఇప్పుడు మనము సోయా చంక్స్ అన్నీ దాంట్లో వేసేద్దాము, మిల్లీ మేకర్. ఇప్పుడు ఇట్లా 1 మినిట్ పాటు ఉడకనివ్వాలి. గోంగూర అనేది ఈ విధంగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనము మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చల్లారబెట్టుకుందాం ఫస్ట్ గోంగూరని, తర్వాత మిక్సీలో వేసుకొని కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు మనం ఫస్ట్ పోపు వేసుకోవాలండి. పోపుకి మనం ఒక స్పూన్ తాలింపు గింజలు వేద్దాము. తర్వాత వెల్లుల్లి వేయాలి, తర్వాత కరివేపాకు. నెక్స్ట్ మనం ఉడకబెట్టుకున్న సోయా చంక్స్ అన్ని దీంట్లో వేసుకోవాలి. నూనెలో వేగితే సోయా చంక్స్కి టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేద్దాము. నెక్స్ట్ రుచికి సరిపడా ఉప్పు వేద్దాము. నెక్స్ట్ మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూరని వేసుకుందాము. కచ్చాపచ్చగా గ్రైండ్ చేశాను నేను. గరం మసాలా ఒక హాఫ్, నెక్స్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక గ్లాస్ వాటర్ వేసానండి. 10 నిమిషాల పాటు ఇవి ఉడకనివ్వాలి సోయా చంక్స్. అప్పుడే బాగా ఉడుకుతాయి ఇవి. ఆ ఫ్లేవర్ అనేది కూరలోకి కూడా రిలీజ్ అవుతుంది. మొత్తం గోంగూర అదంతా అవి పీల్చుకుంటాయి. చూడండి, ఇప్పుడు నూనె పైకి తేలాడుతుంది కదా, ఇప్పుడు కూర అయిపోయినట్టే. నెక్స్ట్ కొత్తిమీర వేసుకుందాము. కూర అయిపోయిందండి. అంతే, చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది.